ఇప్పుడు మొత్తం అర్హులు 42,000 మందికి పెన్షన్ వస్తూ ఉంది. అయితే ఇంకో 90,000 అప్లికేషన్లు కూడా రావడం జరిగింది. అయితే కొన్ని నిబంధనలు పాల్పడాల్సి చూడాల్సిన అవసరం ఉంది కాబట్టి దాంట్లో 6 స్టెప్ వ్యాలిడేషన్ జరుగుతూ ఉంది. త్వరితగతిన వాటిని పూర్తి చేసి వారి అందరికీ పెన్షన్ అందేలాగా ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఆల్రెడీ తీసుకెళ్ళడం జరిగింది, వారు కూడా సానుకూలంగా స్పందించారు. 6 స్టెప్ వ్యాలిడేషన్ అవుతూనే వెంటనే వాళ్ళకి కూడా పెన్షన్ అందిస్తాం. అయితే ఎక్కడ కూడా ఏఆర్టీ సెంటర్లో ఏఆర్టీ మందులు ఏదైతే సంవత్సరానికి 35,000 నుంచి 40,000 దాకా ఈ ఎయిడ్స్ వ్యాధులు ఉన్న వారికి అందిస్తున్నాము, అవి ఎక్కడా కొరత లేదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయి. 59 సెంటర్లలో అందిస్తున్నాం. అదేవిధంగా ఎవరికైనా ఎక్కడైనా ఏఆర్టీ సెంటర్లు వెళ్ళడానికి ప్రయాణంలో అసౌకర్యం కలుగుతుంది, కాస్త దగ్గరలో పిఎస్సీల్లో ఉంటే బాగుంటుంది, సౌలభ్యంగా ఉంటుంది అనుకున్న చోట కూడా ఇప్పటికే వెస్ట్ గోదావరి, నెల్లూరు జిల్లాల్లో పిఎస్సీలో కూడా కొన్ని నిర్ణయించబడిన పిఎస్సీలో కూడా అందుబాటులో తీసుకురావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడైనా ఎటువంటి ఇబ్బంది ఉన్నప్పుడు ఈ వ్యాధితో బాధపడుతున్న వారు ఎవరు ఎటువంటి ఇబ్బంది పడకుండా వారికి ఈ మందులు అందుబాటులోకి తీసుకోవడం, వారు కోరుకుంటున్న పిఎస్సీలో కూడా అందుబాటులోకి తీసుకొస్తాం.
సార్, సర్జరీ చేయడానికి ఇబ్బంది పడుతున్నారు కొంతమంది వైద్యులు నిరాకరిస్తున్నారు అనేది
అదే దృష్టికి వచ్చింది. ఇట్లాంటి వాటి మీద ఖచ్చితంగా, ఎందుకంటే వారు కూడా జాగ్రత్తలు తీసుకుంటూ ఏవైతే ప్రోటోకాల్స్ ఉన్నాయో ప్రోటోకాల్స్ను పాటిస్తూ సర్జరీలు చేయాల్సి ఉంది. లేదు ఇప్పుడు కొన్ని అనేక చోట్ల సర్జరీలు చేస్తున్నారు, ఆ విషయం కూడా వచ్చింది. అయితే ఎక్కడైనా అందుకనే దీనికోసం ఒక అంబుడ్స్మెన్ విధానాన్ని కూడా పెట్టాం. ఏఆర్టీ సెంటర్లలో మందుల విషయంలో కానీ, లేదా ఎటువంటి వివక్ష చూపినా, లేదా సర్జరీ చేయడానికి ఎవరైనా వెనకాడితే కంప్లైంట్ చేయడానికి అవకాశం ఉంది. డిఎంహెచ్ఓని అంబుడ్స్మెన్గా పెట్టడం జరిగింది. కాబట్టి ఎక్కడైనా ఇటువంటి కంప్లైంట్ వస్తే మాత్రం సంబంధిత డాక్టర్లు కానీ లేదా వైద్య సిబ్బంది మీద కానీ చర్యలు తీసుకోవడం జరుగుతుంది.